గోరంట్ల మాధవ్ వైసీపీ ఎంపీ కాబట్టి తన విషయంలో TV5 debate చేయడంలో తప్పులేదు. కానీ వాళ్ళ భార్యని మాట్లాడాల్సిన అవసరం ఏమైనా ఉందా? భార్యల్ని వీళ్ళని ఎందుకు తీసుకురావాలని మనం చాలాసార్లు ప్రస్తావించుకున్నాం. బ్యాలెన్స్ అంటే కుటుంబాల జోలికి పోకుండా ఉండటం. ఇక్కడ తాజాగా క్షమించండమ్మా అంటూ ఓ పక్కన వాళ్ళ ఆవిడికి తెలుసు అది మాధవ్ది బొమ్మ కరెక్టా కాదా అంటే వాళ్ళ ఆవిడికి సర్టిఫికెట్ ఇస్తే కనుక కోర్టులు ఒప్పుకుంటే, లేకపోతే వాళ్ళ ఆవిడతో సర్టిఫికెట్ తీసుకోమని చెప్తారా? క్షమించండమ్మా అంటూ పదే పదే మాట్లాడినటువంటి వైనం దాన్ని ఇప్పుడు వైసీపీ శ్రేణులు క్వశ్చన్ చేయడం ఒక ఎత్తు అయితే, సీనియర్ జర్నలిస్ట్ మంచాల శ్రీనివాస్ గారు దీనికి సంబంధించి పెట్టిన ఒక పోస్ట్, తన భాష తెలుగుదేశం కార్యకర్త అంటగా సాగి తన డిబేట్ల సరళ అందరికీ తెలిసిందే. కానీ ఇదే మాధవ్ వీడియో మీద మాట్లాడుతూ అమ్మా నన్ను క్షమించండి అమ్మా అంటూనే మాధవ్ వీడియోని వాళ్ళ ఇంట్లో చూపిస్తే ఒరిజినల్లో కాదో ఆమె సెకండ్లో తేల్చి చెబుతుంది కదా అంటూ తన పాత్రికేయ నైత్యాన్ని ప్రదర్శించాడు. ఆమెను ఎందుకు లాగినట్టు ఈ డర్టీ వివాదంలోకి? చీచి ఎలపరం ఒక దిగ్భ్రమ. సదరు ఛానల్కి తను గర్వకారకుడైన మణిరత్నం కావచ్చు కాక, కానీ తన తాజా ధోరణి అసహ్యంగా ఉంది. ఆమెకు చూపించి వీడియో ఫేకో కాదో తేల్చాలట. ఇక రాయడానికి కూడా అసహ్యంగా ఉంది. తెలుగు పాత్రికేయానికి నివాళులు అర్పించడం తప్ప ఇంకేం చేయగలం? తన భాషలోనే చెప్పాలంటే నన్ను క్షమించు బ్రో, ఇలా అనొచ్చో అనకూడదో తెలియదు. కడుపు చించుకుంటే పడేది మన కాళ్ల మీదే, అయినా అదే విధమైనటువంటి అదే చిరిగిపోతుంది, ఆ అశుద్ధంతో తడిసిపోతుంది.